హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు? నేనైతే ఈరోజు yummy yummy egg soup ready చేసిన. నా స్టైల్లో ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, వచ్చేసేయండి. ఓకేనా? వచ్చేసేయండి, ఇంకా లేట్ ఎందుకు? Yummy yummy egg soup ready, రండి తిందాం. ఓకేనా? వీడియోలోకి వెళ్ళిపోదామా? ఓకేనా? 1 minute friends. Welcome to my channel Radha Krishna Telugu 9 channel. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? ఇగో ఫస్ట్ అయితే ఉల్లిపాయలు 2 తీసుకున్నా, 2 పచ్చిమిర్చి తీసుకున్నా, ఒక 2 టమాటాలు, రెండు రెండు అన్నీ ఎక్కువ ఎక్కువ యూజ్ చేయను నేను. 2 టమాటాలు, 2 పచ్చిమిర్చి, 2 టమాటాలు, పచ్చిమిర్చి ఒక 3 తీసుకున్నాడు ఉంది, 3 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయలు 2 తీసుకున్నా. వీటితోని ఎగ్ సూప్ ఈరోజు ఎట్లుంటుందో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లనే చేస్తా. ఈ కర్రీ మాకు మార్నింగ్ ఈవినింగ్ 2 పూటలు సరిపోతుంది. ఓకేనా? అందులో కావాల్సిన ఏమేంటి అంటే ఎగ్స్, మెయిన్ ఇంపార్టెంట్ ఎగ్స్. నేనైతే ఒక 2 ఎక్కువే వేసిన. మా పిల్లలు మధ్యాహ్నం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కొంచెం అన్నం తింటారు. ఎగ్ సూప్ చేసిన కదా ఈరోజు, తింటారు. ఇంటికి రాగానే కొంచెం అన్నం తినేస్తారు, అందుకని కొంచెం ఎక్కువ వేసిన. పసుపు, కారం, జీలకర్ర, గరం మసాలా ఫ్రెండ్స్. గరం ఈ మసాలా కాడ నాకు మస్తు కన్ఫ్యూజ్ అవుతుందండి. గరం మసాలా, ధనియాల పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, జీలకర్ర మెంతుల పౌడరు, ధనియాల పౌడర్ రెండు నాకు ఒకే విధంగా అనిపిస్తాయి. అందుకే నేను స్మెల్ చూసి కూరలో వేస్తా. కొంచెం కొత్తిమీర. వీటితోటి ఈరోజు నేనైతే ఎగ్ సూప్ చేస్తున్నాను. ఎలా చేస్తానో ఎట్లా అవుతుందో ఒకసారి మీరు విజిట్ చేయండి. ఓకేనా? చూసేయండి ఫ్రెండ్స్ ఎలా చేస్తానో ఒకసారి. మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. నేనైతే ఇట్లనే చేస్తాను ఫ్రెండ్స్ ఎగ్ సూప్. మా పిల్లలు ఇష్టంగా తింటారు, వాళ్ళు తినేటట్టే నేను చేస్తాను. కొంచెం తక్కువ తక్కువ మసాలాలు, తక్కువ తక్కువ కారం వేసి చేస్తాను. ఓకేనా? ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే నేను ఈ ఎగ్గులు నేను కొంచెం ఆయిల్ వేసి, కొంచెం ఆయిల్లో కొంచెం పసుపు వేసి ఎగ్గులు ఫ్రై చేస్తున్నాను. ఈ ఎగ్గులు మంచి ఫ్రై అయితేనే కర్రీ మస్తు టేస్ట్ వస్తుందండి. ఈ ఎగ్గులు ఫ్రై చేస్తుంటేనే ఇందులో కొంచెం గరం మసాలా వేస్తే చికెన్ తిన్న ఫ్లేవర్ అనేది వస్తుంది. అక్కడ నేను కొంచెం వేసిన కలర్ షేడ్ అయింది, అగో చూస్తున్నారా? ఎగ్గులకి కొంచెం అక్కడక్కడ బ్లాక్ బ్లాక్ అంటుతుంది, మసాలా నూనెలో ఉంది. ఓకేనా? నేనైతే అలా వేస్తాను. గరం మసాలా వేస్తే ఎగ్గులు, గరం మసాలా పసుపు నూనెలో కొంచెం ఫ్రై చేస్తే ఎగ్గులు మంచి colour shading, colour shape, colour మంచిగా వస్తాయి. అవి తింటుంటే చికెన్ తింటున్నామనే ఫీలింగ్ వస్తుంది. నూనెలో అయితే కొన్ని వేసిన ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి వేసిన ఫ్రెండ్స్. అది స్కిప్ తీయలేదు, అవి వేసేటప్పుడు తీయలేదు. వేసిన కొంచెం మగ్గిన తర్వాత తీసిన. కొంచెం ఇందులోనే కొంచెం అల్లం పేస్ట్, కొంచెం సాల్ట్ వేస్తా, దబ్బున ఫ్రై అవుతాయి. అల్లం పేస్ట్ అను సాల్ట్ వేస్తే కర్రీ ఫస్ట్ పోపులో కొంచెం వేసి వేస్తే కర్రీ మంచి టేస్ట్ వస్తుందండి. నాకు అప్పుడు తెలియదు, నేను ఇప్పుడిప్పుడే నేర్చుకున్నా. అది ఎట్లా వేసి చేసుడు, అట్లా పోపులో అట్లేనో సగం ఫ్రై అయిన తర్వాత వేసేదాన్ని ఎప్పుడు. ఇప్పుడు అట్లా కొంచెం పోపులో వేసినా కొంచెం ఫ్రై అయిన తర్వాత వేసిన టేస్ట్ బాగుంటుంది. నేనైతే కొన్ని కొన్ని యూట్యూబ్లో చూసి నేర్చుకుంటాను. నాకు అంత బాగా వంటలు చేయడం అంత పర్ఫెక్ట్ ఏం కాదు, నేను నాకు అంత బాగా ఏం రావు. కొన్ని కొన్ని వీడియోస్లలో చూసి నేను కూడా ప్రిపేర్ అయ్యి నేర్చుకొని నేను మళ్ళీ వీడియో చేసుకుంటా. ఓకేనా? ఇగో కారం, ఉప్పు, పసుపు అన్నీ వేసిన ఫ్రెండ్స్.
కర్రీలోకి వేసి ఇక నేనైతే నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, కర్రీస్లో నేను ఎక్కువ ఆయిల్ వేయనండి. నేను ఎక్కువ వాటర్ వేసే కర్రీస్ ఎక్కువ చేస్తా. నేను ఎక్కువ డీప్ ఫ్రైలు చేయను, నాకు ఇష్టం ఉండదు. నేను మా పిల్లలకు పెట్టను, మా ఇంట్లో కూడా ఎక్కువ ఇష్టపడరు. ఇష్టం చేస్తే ఎందుకు తినలేక తింటారులేక నేనైతే చేయనండి. బాగా డీప్ ఫ్రైలు అయితే నేను చేయను, వాటర్ వేయకుండా కర్రీ అయితే చేయనండి నేను. ఇక అట్లా చేసినంటే ఎప్పుడో ఒకసారి అట్లా డీప్ ఫ్రై చేస్తా. హెల్త్ ముఖ్యం కదండి, ఎక్కువ ఆయిల్స్ తినకూడదంట. ఇప్పుడు మనం తినే ఆయిల్ అన్నీ కూడా మంచి ఏమంత మంచి ఆయిల్ ఏం కావు, అన్నీ కల్తీయేనండి. అందుకనే ఆయిల్ తక్కువ వేసుకొని కొంచెం వాటర్ ఎక్కువ వేసుకొని వండుకున్న కర్రీ అయితే భలే టేస్ట్ ఉంటుంది. నాకు అట్లనే ఇష్టం, నేను అట్లనే చేసుకొని తింటా. కొంచెం ధనియాల పౌడరు, కొంచెం గరం మసాలా. గరం మసాలా నేనంటే బిర్యానీ మసాలా వేస్తాను గరం మసాలాకి. ధనియాల పౌడర్ అంటే కొంచెం చెక్క లవంగాలు అవన్నీ కలిసిన పౌడర్ అది ఉంటుంది, అది కొంచెం వేస్తా. ఇంకొకటి ఏంటంటే బుత్త పచ్చి ధనియాల పౌడర్ కూడా ఉంటుందండి నా దగ్గర, అది అయిపోయింది, నేను వేయలేదు. కొంచెం ఈ టమాటాలు ఉల్లిపాయలు సూప్ కాబట్టి కొంచెం జీలకర్ర మెంతుల పౌడర్ వేయాలి, అది కొంచెం వేసిన. ఈ మసాలాలను వేసి కొన్ని వాటర్ పోస్తాను. నేను చూడండి ఎన్ని వాటర్ పోస్తున్నా కూరలో, అన్ని వాటర్ పోస్తానా. అన్ని వాటర్ పోసినా కానీ కర్రీ లాస్ట్కి ఎట్లా వస్తుందో చూడండి. వాటర్ వాటర్ ఏం రాదు, మంచిగా చికెను సూపు తిన్న ఫీలింగ్ వస్తుంది ఈ కర్రీ చేస్తే. మా పిల్లలు మమ్మీ ఈరోజు మాకు ఎగ్ సూప్ చేయి మమ్మీ అని చెప్పారు స్కూల్కి వెళ్ళేటప్పుడు. అందుకనే నేను ఇట్లా ప్రిపేర్ చేస్తున్నా. పొద్దున నేను పాల తరకాలు చేసి పెట్టిన వాళ్ళకి ఈరోజు అంతా వాళ్ళకి ఇష్టమైంది ఫుడ్. ఇష్టమైన ఫుడ్ చేస్తే పిల్లలు వాళ్ళు ఇష్టంగా మంచిగా తింటారండి. మనకి ఆ తృప్తి చాలు. మనకి నచ్చింది చేసి వాళ్ళని తినమని కష్టపెట్టడం కంటే వాళ్ళకి నచ్చిన ఫుడ్ చేసి పెడితే వాళ్ళు ఇష్టంగా తింటుంటే ఆ తృప్తే వేరండి. నిజంగా చెప్తాను, నేనైతే మా పిల్లలు ఇష్టంగా తినేదే నేను ఎక్కువ చేస్తాను. ఈ వాటర్ ఎన్ని పోసిన నేను, ఇన్ని వాటర్ మీ ఇష్టం, మీరు మీ ఇష్టం అండి. నేనైతే ఇట్లనే వాటర్ వేసుకొని కర్రీస్ చేసుకుంటా. వాటర్లో మంచిగా బాయిల్ కావాలండి. వెజిటేబుల్స్ అనేవి వాటర్లో మంచిగా బాయిల్ అయితే ఆ విటమిన్స్ అన్నీ వాటర్కి వస్తాయి కాబట్టి ఆ వాటర్ మనకి ఆటోమేటిక్గా అయిపోతుంది. అదే నూనె అయితే నూనెలో ఫ్రై అయితే ఆ నూనె మనం తిన్నా మనకి ఎమ్మటే డైజెషన్ కాదండి. ఆయిల్కి వాటర్ చాలా తేడా. ఎమ్మటే మన వాటర్లో ఇది కలిసిపోద్ది కాబట్టి ఏమనిపించదు. అదే నూనె అనుకోండి చాలా ప్రాబ్లం అవుతుంది. అందుకే ఎక్కువ నూనె వాడకండి ఫ్రెండ్స్, ప్లీజ్. దయచేసి తక్కువ ఆయిల్ వాడండి, ఎక్కువ ఆయిల్ యూజ్ చేయొద్దు కర్రీస్లలో, ఓకేనా? నేనైతే ఇట్లనే చేసుకుంటాను ఫ్రెండ్స్. ఈ కర్రీ లాస్ట్ చూడండి ఎట్లా వస్తుందో, అసలు ఎంత బాగుంటుందో చూస్తుంటేనే నాకు మస్తు నోరు ఊరుతుంది, మంచిగా అనిపిస్తుంది. నేనైతే మంచిగా ఇష్టంగా అన్నం తిన్నాను ఈరోజు అయితే నేను కూడా. ఇగో కర్రీ వాటర్ పోసినంత కొంతసేపు బాయిల్ అయిన తర్వాత మళ్ళీ స్టవ్ ఆఫ్ చేసేటప్పుడు కొంచెం ధనియాల పౌడర్ వేస్తానండి. మీలో ఎవరైనా ఇట్లా కర్రీ చేస్తారా? నా లెక్క ఎవరైనా కర్రీ చేసేవాళ్ళు ఉంటేనే నాకు కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్, ప్లీజ్. ఇదేం కర్రీస్ ఇట్లా అట్లానే కామెంట్ పెట్టకండి, ఓకేనా? నాకు నచ్చినట్టు నేను చేసుకుంటా. మా పిల్లలు ఇట్లయితే తింటారు మంచిగా, అందుకని నేను ఇట్లనే చేసుకుంటా. మీలో ఎవరికైనా నచ్చితే ప్లీజ్ ట్రై చేయండి. ఇట్లా వాటర్ ఎక్కువ వేసుకొని చేసుకోండి ఫ్రెండ్స్ కర్రీస్. ఇప్పుడున్న రోజులు అస్సలు మంచిగా లేవు. ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా అట్లా ఇట్లా అంటున్నారు. అందులో మెయిన్ మెయిన్ ఇంపార్టెంట్ అన్నీ ఏం తిందామన్నా కొలెస్ట్రాల్ అంటున్నారు. ఆయిల్ ఫుడ్డు రెండు పూటలు తినే కాడికంటే ఇట్లా వాటర్ వేసుకొని, ఆహా లేదండి, ఆయిల్ ఫుడ్ ఒక్కసారి తినే కాడికంటే వాటర్ వేసుకొని తినే ఫుడ్ 2 సార్లు తిన్నా మంచిగా ఉంటుంది. అందుకనే మీలో ఎవరికైనా నచ్చితే ఇట్లా ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లనే చేస్తా, మీరు కూడా ఇట్లనే చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా ఎగ్ కర్రీ ఎట్లుందో కామెంట్ చేయండి. ఇక లాస్ట్ చూడండి ఎట్లా వచ్చిందో. ఎమ్మి ఎమ్మి ఎగ్ కర్రీ అయితే రెడీ ఫ్రెండ్స్. ఓకేనా? Bye friends, bye. నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మర్చిపోకండి ప్లీజ్. ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? Bye bye friends. Radha Krishna Telugu 9 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, నేనైతే మా పిల్లలకి లంచ్ బాక్స్ తీసుకెళ్ళినా. మా పిల్లలు మధ్యాహ్నం లంచ్ మంచి ఇష్టంగా తిన్నారు. నాకు మంచిగా అనిపించింది, వాళ్ళు మంచిగా ఇష్టంగా తింటాం చాలు. ఓకేనా? బాయ్ అండి, బాయ్.